దోస్తు మేరా దోస్త్. ఓ వాన నీళ్ళు, వర్షం నీళ్ళు ఇక్కడ తడిసి ఉన్నాయి, జాగ్రత్త వెళ్ళాలి. ఓ అబ్బా, కాలు గుంజి పాడైతున్నాయి. ఓ పో, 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 పో. ఆ. అప్పుల నుంచి అయితే బాధ లేదు, వాని నుంచి తప్పించుకొని వచ్చినాను. ఇక నిమ్మలంగా కూర్చుంటాను. అగో ఈ నీళ్ళైతే చాలా సమ్మగా ఉన్నాయి, హాయిగా ఉన్నాయి, చూస్తుంటే సంతోషంగా ఉంది. వాడు నాకు అప్పు కాక ఇచ్చిండా? ఆ? అదే అప్పు తీసుకుంటలేడు ఆడు. జర ఆగితే ఏమైంది? ఏదో దానికి దారం కట్టినట్టు రోజు ఫోన్ చేసుడు, రోజు ఇంటి చుట్టూ తిరుగుడు, ఇదేం నచ్చలేదు నాకు. మస్తు మంది ఇస్తున్నారు కానీ నేను తీసుకోలేదు, ఎందుకంటే మనకు తెలిసినోడు మంచోడు అప్పటికే తీసుకున్నా. అవును, వాని దగ్గర ఉండేపటికే ఇచ్చిండు. ఆ? నా దగ్గర వీటి ఉన్నాయి పైసలు చూసుకో, 500-600 ఉన్నాయి, ఇప్పుడు మటుకే సరిపోతాయి. ఇంకా రేపు రేపు చూద్దాము. వాడు ఏమ నిజంగానే వచ్చిండు. ఓయబ్బో.
ఏయ్,
ఆ? ఓ
ఎటు తప్పించకపోతానవ్వా? ఆ? ఫోన్ చేస్తే సైలెన్స్ మోడ్లు ఉన్నట్టున్నది, ఫోన్ ఎత్తుతలే, ఏం చేస్తలేవు, ఏందన్నట్టు నీ కథ? అప్పులు తీసుకుని ఎగ్గొట్టి అవతల తిరుగుడే ఇక.
ఆ.
ఎన్ని రోజుల నుంచి అలా ఎగ్గొడతాను అప్పు? నాకు అవన్నీ తెలియదు. ఇప్పుడు పైసలు పడేసిందే కావాలి, నువ్వు ఏమనుకుంటున్నావు? లే నువ్వు ఫస్ట్ లే, పైసలు నా పైసలు నాకు పడే అప్పు పైసలు. ఆటకాలు బాగా అయితేనే లక్ష లక్షలు అప్పు తీసుకుంటారు, ఎగ్గొడతారు. లే.
రామా,
ఏయ్ అప్పుడు చేస్తావు, బ్యాగ్ గీగేసుకొని జోరుగా పోతాను. తీ పైసలు, తీ పైసలు పడే, ఇవాళ ఇడిచిపెట్టేది లేదు బిడ్డ నేను. లే నా పైసలు పడే ఫస్ట్.
ఏందివే లేవు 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 అంటున్నావు? నువ్వు కాక ఇచ్చినవా పైసలు? అరే నా పెళ్ళంతో నాకు లొల్లి అయ్యి నేను ఏదో ప్రశాంతంగా ఈడ కూర్చుందామని వస్తే నువ్వేమో పైసలు పైసలు నా పానం తింటున్నావు. పో ఇడికి వెళ్ళవు, నువ్వు వాళ్ళకైనా నడు, పో ఇస్తా పో.
అగ్గో అప్పు పైసలు కట్టవే ఫస్ట్.
అరే ఇస్తావా? ఇస్తా పో, మెల్లగా ఇస్తా పో, నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తా పో.
అరే ఏ ఆగువే ఆగు. అరే అప్పులు అడిగితే పెళ్ళి అంటే ఎటుపోతానువా?
ఏం తాగేది ఆగేది? ఆ పెళ్ళంతో నీ లొల్లి, నీతో లొల్లి అవే నువ్వు.
ఏ ఆగ ఆగవా ఏ బాబు,
అందుకే రాసి పెట్టినా, కాగితం రాసి పెట్టినాను, ఇట్లా ఉంటుందనే రాసి పెట్టినా పో.
ఏంది
ఏమన్నా కావాలా నాకు? నీ పేరు మీద ఊరికే అడగకవా నన్ను, నా పానం తీరకు.
ఉన్నది? అరే ఆగవే,
ఏ ఆగా, నేను చెరువు పడుతున్నా, గుంటలు పడుతున్నా, నీకెందుకే పో.
అరే తలకాయ నొప్పి నడు ఇటు నడు.
ఏమో నీతో పరిచయం ఉన్నది పో.
అరే ఆగవా, మళ్ళా గడ్డేట ఉరుకుతాడు. అరే ఆగవా, మళ్ళా గడ్డేట ఉరుకుతాడు.
పోవా నువ్వు ఇట్లా అంటావని నేను కాగితం రాసి పెట్టినరా. నేను ఎటో పడితే అటే ఊరుకుతారా. నువ్వు ఎట్లా వస్తావురా? నేను ఈడ రా, నువ్వు ఎట్లా వస్తావురా?
అరే ఆగురో,
నేను ఈడ
అరే ఆగురో, అరే ఆగురో ఆగురో. వీడు పిల్లతో పెట్టుకొని వచ్చి కాగితం రాసిండా, నా పేరు రాసిండట్రా నాయన. ఆగురా, నీకేమన్నా కావాలంటే ఇస్తారు. ఆగురా నాయన, అరే ఇది దండం పెడతారు. ఆగురా నాయన, అరే ఇది దండం పెడతారు.
ఏందిరా ఆగేది? ఆగు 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 అంటున్నావు.
అరే నీ దండం పెడతా.
దండం కాదు, నేను కుంట్లో పడి చేస్తా, ఏడ చేస్తారు?
అరే కాలాల పెడతావురా, అది పెద్ద వరద కాలం, నీ దండం పెడతారా?
ఓ
నీకేమన్నా కావాలని ఇస్తా, జర నిమ్మలంగా రా.
ఇస్తావా?
ఇస్తారా? ఆగురా, నీ దండం పెడతారా, నీ కాలు మొక్కుతారా, జర ఆగురా, నిమ్మలంగా రా, కూర్చో.
అరే నువ్వు విడిచిపెట్టవా. నా ఇంట్లో నా పరిశాన్ ఉండబట్టే నేను వచ్చినా. నువ్వు నా దమాక్ తినకు. నువ్వు
అరే నీ పరిశానలు ఎట్లా తిట్టుకుంది కానీ నువ్వు ఈడ కూర్చో ఫస్ట్ నిమ్మలంగా. నన్ను తిట్టుకుంది కానీ నువ్వు ఈడ కూర్చో ఫస్ట్ నిమ్మలంగా. ఏమన్నా కావాలంటే ఇస్తా, బ్యాంకులో పైసలు డ్రా చేసి ఇస్తా కానీ ఇస్తా పారాబాయ్.
ఇస్తావా? ఇస్తావా?
ఈ గండం గడ్డ నువ్వు మంచిగుంటే అయిపోయిందిరా.
సరే సరే,
అట్లన్నావు పా.
పా పా పా.
తలకాయ నొప్పి పోయిందిరా నాయన.
ఇగో ఒక కండిషన్ ఉంది మళ్ళా.
ఏంటిది నీకు ఇస్తా అనే కదా.
నేను నువ్వు పైసలు ఇచ్చినాక నీకు 2 బీర్లు తాపిస్తా. నువ్వు తాగుతానంటేనే వస్తా, లేకుంటే ఇక్కడ పోతా.
అరే నీ దండం పెడతా రారా. ఎట్లయితే అట్లేరా, ఎట్లయితే అట్లే.
మరి తాగుతావా మళ్ళా? తాగుతావా?
దా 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 నడు.
నడు. బస్ వచ్చి. మరి తాగుతావా మళ్ళా?
ఎట్లయితే అట్లేరా, ఎట్లయితే అట్లే.
తాగుతావా?
దా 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 నడు.
నడు.